నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు టమాటా రైస్ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. దీనికోసము ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక మూడు టీ స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది వేడెక్కాక ఇందులోని పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు రెమ్మలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర. ఇవి వేసాక వేగాలి. తర్వాత అల్లం వెల్లుల్లి కొద్దిగా దంచి వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఆరు టమాటాలు తీసుకున్నానండి, పెద్ద సైజు టమాటాలు. టమాటాలు ఇలా గ్రైండ్ చేసి మెత్తగా వేయాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం వేయండి. కారం మీరు ఎక్కువ తింటే రెండు టీ స్పూన్లు వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి మంట మీడియంలో ఉంచి మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా సగం మగ్గిన తర్వాత ఇందులోని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి వేయండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే కారం కొంచెం తగ్గించి వేయండి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులోని గరం మసాలా పొడి పావు టీ స్పూన్ వేసి కలుపుకున్న తర్వాత అన్నం చల్లార్చిన అన్నం వేయండి. వేడన్నం వండిన వండిన వెంటనే వేయకండి, చల్లార్చిన అన్నం వేస్తేనే బాగుంటుంది, లేదంటే ముద్ద అయిపోతుంది. అన్నం కూడా కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకొంచెం సాల్ట్ వేసి కలపండి. ఇందాక వేసాము, ఇంకొంచెం వేస్తే సరిపోతుంది. మంటని మీడియంలో ఉంచి ఒక రెండు నిమిషాలు ఇది వేగనివ్వండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టమాటా రైస్ అనేది. మూత పెట్టి మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మూత తీసి చూడండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోండి. ఎప్పుడైనా కూరలు ఏవి లేనప్పుడు ఇలా చక్కగా టమాటా రైస్ చేసుకొని తినేవచ్చు. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.